Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా వంకాయ పచ్చడి అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా చెక్ చేసి ఇంకా మిగతా ఉన్న వీడియోస్ కూడా చూడండి. ఇంక ఇక్కడ ప్రాసెస్ అయితే చూపిస్తాను చూసండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇందులో మీకైతే టేస్ట్కి తగినన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. మీకు టేస్ట్కు తగినంత వేసుకోండి పచ్చిమిర్చి. నేనైతే కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వేసాను. ఇంక ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసి పెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసుకొని అవి కూడా మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి మీరు కావాలంటే, లేదంటే నేను వంకాయలో పసుపు యాడ్ చేశాను, ఇంకా దీంట్లో కూడా పసుపు యాడ్ చేశాను. చూసారా, ఇలా కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఈ టమాటా ముక్కలన్నీ కూడా మగ్గేంతవరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఫైనల్గా ఇవి మగ్గిపోయాయి. ఇవి కూడా బౌల్లో తీసేసుకుందాము. సో ఇవన్నీ కూడా బౌల్లో తీసి పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఈ వంకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్క వంకాయ ముక్కలన్నీ కూడా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కలిసే విధంగా కలుపుకొని మనమైతే వంకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారా, వంకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవైతే చల్లార్చుకుందాము. చూసారా, ఇవైతే మంచిగా ఉడికిపోయాయి అనమాట. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇవైతే దించి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ధనియాలు, అలాగే ఒక నాలుగైదు రెబ్బల వెల్లుల్లి కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా వరకుగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవైతే స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. లేదంటే మీరు మిక్సీలో వేసుకొని కొంచెం బరుకుగా మిక్సీ పట్టుకోండి. నాకైతే మెత్తగా ఉడికిపోయాయని చెప్పేసి నేను ఇలా స్మాషర్తో మొత్తం కూడా స్మాష్ చేస్తున్నాను. చూసారా, ఇలా మొత్తం కూడా స్మాష్ చేస్తే మనకు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, మీరు కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు మిక్సీ పట్టుకునేటప్పుడు. నేనైతే చింతపండు ఏమీ యాడ్ చేయలేదు, టమాటాలతోటి మిక్సీ పట్టేశాను. చూసారా, ఇదంతా కూడా మంచిగా ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటాల పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. చూసారా, ఇంక ఇదంతా కూడా ఇందులో వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసి పోపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇందులో పచ్చి ఆనియన్స్ వేసుకొని ఇంకా తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోలేదు, అందుకే మళ్ళీ వేసేసాను. ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు కూడా యాడ్ చేసుకొని పోపు అంతా కూడా కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. చూసారా, చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. చూసారా, ఫైనల్గా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.